అని చెప్పు.
ఇక్కడ ఉన్నది తల్లి బిడ్డలు, కంచిరోపల తాండా, వనపర్తి జిల్లా, పెబ్బేరు మండలం, తెలంగాణ. ఈమె పేరు దేవమ్మ. ఈమెది అమడబాకుల తాండ అయినప్పటికీ కూడా, అంటే కంచిరాపల్లి తల్లిగారిది కనుక ఇక్కడనే ఉండి బతుకుతున్నది ఈమె కంచిరాపల్లి తాండలనే. ఈ మేకలు బ్రహ్మాండంగా సాకుతున్నది కష్టపడి. కొండ గుట్టల పోంటి, గెట్ల పోంటి, శివసింత చెట్లు, గడ్డి, వేపాకు ఇవన్నీ రోజు తిరిగి చాలా కష్టపడి సాకుతున్నది. ఇక్కడ ఉన్నది వాళ్ళ అమ్మనే మంగ్లీ. దేవమ్మ, ఎన్ని మేకలు సాకుతున్నావు?
ఇప్పటికి 25 ఉన్నాయి రెడీ. పెద్ద 25 ఉన్నాయి, ఇంకా పిల్లలు ఒక 20 ఉన్నాయి. ఇంకా ఇట్లనే ఈ కొమ్మలు ఆ కొమ్మలు గుంజాలే, మేపాలే. ఇంకా ఎండాకాలం వచ్చే రెడీ. వానాకాలం ఏమో చేనులు ఉన్నాయి, కష్టపడుతుంది. ఇప్పుడేమో ఎండాకాలం వచ్చే, ఇంకా ఎండాకాలంలోనే గుంజి మేపాలి, కొట్టాలి, గుంజి మేపాలి. ఈ ఆకు ఆ ఆకు కడుపు నిండగా మేపాలంటే కొట్టి మేపాలి, ఆకల్లం గుంజాలి. ఏముండదు రెడ్డి, కష్టం ఎక్కువ ఉంటుంది కానీ ఫలితం కూడా ఉంటుంది. మొగలు కూడా ఉండాలి, ఇంకా ఆడపిల్లలం కాబట్టి కష్టం ఎక్కువ అవుతుంది. మొగలు ఇప్పుడు ఇవన్నీ ఆల్రెడీ ఒక 40 ఉన్నాయి రెడీ.
మొత్తం ఈ గుంపు ఎన్ని మేకలు ఉన్నాయి? Very good.
40 ఉన్నాయి. ఇంకా మీ ఆ తోట పోంటే ఎక్కువ శాతం న్యాయంగా చెప్పాలంటే ఈ తోట పోంటి అంచు పోంటి మేపుకొని కొండలు అన్నీ పెద్ద గుట్టకు పోతాం, చిన్న గుట్టకు పోతాం, అక్కడ అన్నీ పోతాం.
గుట్టలు కొండలు అన్నీ. ఎన్నిసార్లు యాప చెట్లు నుంచి కమ్మ కొడవలు పెట్టి తెంచుతారు, ఆ ఆకు ఎట్లా వేస్తారు? ఈ శివ
పొద్దుగాల 2 మోపులు, ఇంకా సాయంత్రం 2 మోపులు, అడవిలో ఇంకా అట్లనే యాపాకు, సువాపు, ఇంకా సువాపులు అవి, ఇంకా మళ్ళీ కొన్ని శివచింత ఆకులు ఏవైతే అవి అన్నీ కోసుకొచ్చి పెడతాం రెడీ.
రెండు మోపులు ఏమేస్తారు? సుబాబుల్. ఈ రోజు దరిదాపు 8 గంటలు తిప్పుతారా ఇవి కొండ గుట్టల పోంటి, ఇట్లా తోటల పోంటి?
ఆరింటి వరకు,
ఉదయం ఎన్ని గంటల నుంచి?
ఉదయం 10-11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా వస్తుంది ఆమె.
నీ ఎంబడి మీ తల్లి మంగ్లీ కూడా వస్తుంది, లక్ష్మి మంగమ్మ.
మంగమ్మ వస్తుంది.
మీ ఆయన ఏం పేరు?
గోపాల్
గోపాల్ కూడా మీకు సాయం చేస్తుంటాడు అప్పుడప్పుడు.
సాయం చేస్తుంటాడు.
మొత్తం మీద 40 మేకలు సాకుతున్నావు.
40 మేకలు ఉన్నాయి రెడీ. కష్టమే ఉంది.
కష్టం ఉంది.
గడ్డి లేదు, ఏం లేదు. ఇంత గడ్డి నువ్వు కూడా ఇచ్చినావు కాబట్టి ఈ కాడికి ఉన్నాయి, లేకుంటే ఎప్పుడు అమ్మేస్తుంటే రెడీ. కష్టం ఏగలేక.
తర్వాత ఇప్పుడు 40 ఈ బ్యాచ్ మొత్తంలో 40 ఉన్నాయని ఇవన్నీ మేకలు.
40 ఉన్నాయి రెడీ.
అయితే ఇవి సంవత్సరానికి ఎన్ని అమ్ముతావు?
సంవత్సరానికి రోగాలు రాకపోతే మినిమం ఒక 50-70 దాకా అమ్మొచ్చు.
మేకలు 50-70 అమ్ముతావు. ఒక్క మేక దరిదాపు ఎంత పోవచ్చు?
ఇప్పుడు మంచిగా ఉందనుకో తిండి తిని ఒక్కటి వచ్చి 12,000 13,000 అట్లా పోతాయి.
ఎక్కడ పెబ్బేరు సంతల?
పెబ్బేరు సంతకే ఇంటికాడికి వస్తారు కొందరు.
ఇంటికి వచ్చి కొనుక్కొని పోతారు, లేదంటే పెబ్బేరు సంతలో అమ్మేస్తావు.
అమ్ముతాం.
దరిదాపు సంవత్సరానికి ఒక 20 అమ్ముతావా?
సంవత్సరానికి 20.
20 మేకలు సంవత్సరానికి 20 మేకలు అమ్ముతావు.
20.
ఒక్క మేక ఎంతకు అమ్ముతావు?
ఒక మేక వచ్చి ఇప్పుడు మేకను బట్టి ఉంటుంది రెడీ. అవి బలిసి ఉన్నాయనుకో పోతాయి 15 ఆసరా.
15,000 రూపాయలు పోతాయి. సో అదృష్టం బాగుండి రోగాలు రాకుంటే ఒకటొకటి దరిదాపు 14-15 వేలకు అమ్ముకుంటావు.
అట్లా.
దీనిలోకి ఇంకేమైనా దానా పెడతారా?
ఇంకా కొంచెం బియ్యం పెడతాం, ఇంత జొన్నలు పెడతాం, ఇంకా పొట్టు, బుడ్డ పొట్టు, పల్లి పొట్టు, అవి మినుముల పొట్టు కూడా.
బుడ్డ పొట్టు, వేరుశనగ పొట్టు, పల్లి పొట్టు, మీ మినుముల పొట్టు అవి కూడా పెడుతుంటారా? ఇప్పుడు ఇంకా ఈ పొలం అంటే కొండ గుట్టల పొంట అంటే నీళ్ళు ఉంటాయి, మళ్ళీ ఇంటి దగ్గర నీళ్ళ ఏర్పాటు ఉందా దీనిలకు?
అది ఏర్పాటు బెల్లం నీళ్ళు, ఇంత మళ్ళా బియ్యం నీళ్ళు, బెల్లం నీళ్ళు కూడా ఎక్కువ బెల్లం నీళ్ళే
బెల్లం నీళ్ళు కూడా వస్తారా? మీకు అప్పుడప్పుడు కర్వేపాకు అటువంటివి కూడా వేయాల్సి, మునగాకు, కరివేపాకు, సుబాబులాకు కూడా వేస్తారు, మునగాకు.
వేస్తాం అవి కూడా. మునగాకు ఎక్కువ ఇష్టపడతాయి అవి.
తర్వాత ఇంటి దగ్గర మళ్ళీ వర్షం వచ్చినప్పుడు ఎక్కడ దానికి కొట్టాలు అవన్నీ వేసినావా షెడ్డు?
వేసిన, కానీ కూలిపోనికి వచ్చింది ఈ సంవత్సరం, వేసుకోవాలి మళ్ళా.
ఓకే. నీకు ఒకవేళ గవర్నమెంట్లో PMEGP అని ఉంటుంది, prime minister employment guarantee programme అని, అటువంటి దానిలో ఏమన్నా లోన్ ఇప్పిస్తే తీసుకుంటావా?
తీసుకుంటా రెడీ.
దానిలో కూడా సబ్సిడీ ఉంటుంది 30-35%. చూద్దాం, అవి కూడా చూద్దాం. ఈమెకు మొత్తం మీద కష్టపడి వీళ్ళ తల్లి, ఈమె భర్త గోపాలు, ఈమె దేవమ్మ కష్టపడి మేకలు కంచరపల తాండా గ్రామము, పెబ్బేరు మండలము, వనపర్తి జిల్లా, తెలంగాణలో వీళ్ళు లంబాడి తెగకు అంటే గిరిజన ST category వీళ్ళు మొత్తం మీద చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేసి కృషి చేసి ఈ మేకలు అయితేనే చాలా నిజంగానే, ఎందుకంటే రోజు కనీసం ఒక 5-10 కిలోమీటర్లు తిరుగుతారు. ఇది పంట కాలంలో ఇంకా వర్షాకాలంలో చాలా ఇబ్బంది అవుతుంటుంది, ఎందుకంటే ఎక్కడ వాళ్ళకు మేపుకోవడానికి ఇబ్బంది అవుతుంది కనుక కనీసం గుట్టల పొంటే పోవాల్సి వస్తుంది వాళ్ళు. ఎండాకాలం అంటే పర్వాలేదు, ఎందుకంటే చాలా పొలాలు ఖాళీగా ఉంటాయి కనుక వాళ్ళు మేపుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. వీళ్ళకు ప్రభుత్వ స్కీమ్ కూడా ఏమన్నా సబ్సిడీ వస్తే దాన్ని ఆశిస్తున్నారు. ఇంకా ఏమైనా ఆవులు ఉన్నాయా మీకు?
ఆవులేం లేవు రెడీ.
ఆవు లేవు కానీ ఒక షెడ్ వేపి.
సరే సరే, షెడ్ వేపిస్తాము. తర్వాత ఈ దేవమ్మ చాలా వాళ్ళ తల్లి కూడా, అంటే ఈమె మంగ్లీ ఇదే తాండా, వీళ్ళ దేవమ్మ తల్లి కష్టపడి మొత్తం మీద తల్లి బిడ్డలు, వాళ్ళ భర్త అంటే దేవమ్మ భర్త గోపాల్ కూడా వీళ్ళకు సాయం చేస్తుంటాడు మేకలు ఈ పొలాల వెంబడి తిప్పుకోవడానికి. వీళ్ళకు వీలైనంత వరకు ఈ ప్రభుత్వ సాయం కూడా అందించడానికి ప్రయత్నం చేద్దాము, ఎందుకంటే అది కూడా 30% సబ్సిడీ ఉన్నాయి కనుక అది కూడా ప్రయత్నం చేద్దాం. జై జవాన్, జై కిసాన్, జై గోమాత, జై బసవన్న.
జై
జై బస్.
YouTube channel.
YouTube channel.
ABCDEF.
ABCDF.
Fasal farming.
Fasal farming.
Files.
Files.
Of.
Of.
KVR.
KVR.
జై హో.
జై హో.
ధన్యవాద్.
ధన్యవాద్.